బాలుడైన, మూడోది, బాలుడైన సమూయేలు ఏలీ ఎదుట యెహోవా పరిచర్య చేయుచు వచ్చాడు. తెలుస్తుంది, పరిచర్య చేయడం నేర్చుకోవాలి మనం. ఎక్కడ పరిచర్య ఎలా చేస్తాము తెలుసుకుందాం. దేవుని సన్నిధిలో పరిచర్య అంటే ఏంటిది? ఏం చేసిండు? దేవుని సన్నిధిలో పరిచర్య అంటే ఏంటిది? మందిరం ఊడవటం తెలుస్తుంది కదా. పెందాడు రావటం, కూటాలు పెట్టినప్పుడు ఇది నా పని కాదు అని పక్కకు వెళ్ళడం కాదు, రావాలి, చెయ్యాలి, అప్పుడు ఆశీర్వాదం. తెలుస్తుంది కదా. దేవుడి పనికి మాత్రం చేయడానికి మనకు మనసు ఒప్పదు. దేవుడి పనిలో మనం ఉండడానికి మనసు ఒప్పదు. ఇప్పుడు ఈ రోజున ఈ యొక్క సాయంకాలం ఏం లేదు, మన ప్రాంతంలో ఆ గ్రౌండ్లోకి సర్కాసు వాళ్ళు వచ్చారని చెప్పండి. తెలుస్తుంది కదా. ఏం చేస్తాము? లైట్ ఎక్కడ కట్టయ్యా? ఇక్కడ ఉంటే రౌండ్ ఉంటే నాలుగు పక్కల వస్తారు జనం. ఇక్కడ ఉంటే రారయ్యా. ఏ రోజున దేవుని గురించి చెప్పావా? ఈ మనకు అవ్వవుగా, ఈ మనకు రావు కదా. దేవుని స్తోత్రం చేద్దామా? ఈ రోజున ఇలా సరకాసు జరుగుతుంది అని వాడు బిత్తర బిత్తరగా ఎవరింట్లో ఎక్కడింటి వాడు భయపడుతుంటే, ఇప్పుడు ఒక పెద్ద మనిషి బయలుదేరి, ఇదిగో అది మనలే దగ్గర ఉండి చేపిస్తాం. ఏ రోజున కూటాలు జరుగుతుంది వచ్చి వచ్చి ఏ రోజున సహాయం చేసావా? కుర్చీ తీసి పక్కన పెట్టావా? ఈ మాకు మాత్రం వద్దు. పోలండియా, బోలో బోలో. లాస్ట్ ఏంటిది? ఇటువంటి విషయాలు మనం అంటే ఈ విషయాలు కాదు అంటే మేము విమర్శించాలా బాధపడి వాస్తవమా కాదా? జరుగుతుందా లేదా? వాడు వచ్చి సరదా చేస్తే నేను గుప్పలు 6, 7ంటికి, వాడు 8ంటికి స్టార్ట్ చేస్తే 6ంటికి పోయే కూర్చుంటాం. ఎలా చేస్తున్నా చేస్తే ఏ రోజు దేవుని పరిచయం ముందు వచ్చావా, ముందు చేసావా? కూటాలు కానీ పరిచయం కానీ ఏ కూటమైనా సరే దేవుడి పనిది వెళ్ళాలా? నీ చేతనంత వరకు చేశాక కొనుక్కోవద్దు, కూర్చుకోవద్దు. తెలుసుకోవద్దుగా? ఇది మాది కాదు, ఇది అదే చెప్పాడు దేవుడు చెప్పాడా? ఏ సంఘమైన ఏ పరిచయం దేవుడి పని అది. దేవుడి పని మన నమ్మకం ఉంటే నీకు ఈ వాసం నీ ఫలితం ఇస్తాడు. మనకెందుకు భేదాలు ఎందుకు? తెలుసుకోవద్దు కదా. వీటికైతే మనం మనసు ఒప్పుకోదు, కానీ ఆ విషయాలు అయితే మాత్రము రైట్ భలే ప్లాన్ చేస్తారు. వచ్చినాడు కదా, ఇక్కడ చేస్తే బాగుంటుంది. ఇది మనదే మనలే, ఇక్కడ లైట్ ఏంటి, ఇది గ్రౌండ్. ఈ విషయాలు అయితే మనం లగెత్తు లగెత్తుకున్నాం, కానీ దేవుడి పరిచర్య చేద్దామే. చిన్నవాడు చూడండి ఎలా పరిచర్య చేస్తున్నాడు. స్వామి పరిచర్య చేస్తున్నాడు, ఇసుకోవాలా, కొనుక్కోవాలా, మందిరానికి వెళ్ళాలి, దేవుని చూడాలి, ఆయన మహిమ చూడాలి. మందిరం ఎలా, మన ఇంటి శుభ్రం చేసుకుంటాం, అన్ని శుభ్రం చేసుకుంటాం, కానీ మరి దేవుని మందిరం శుభ్రం చేసేది ఎవరు? అర్థమవుతుందా? మేము విమర్శించాలని కాదు, నువ్వు బాగా వాసన కదా. ఏ రోజు దేవుని సన్నిధి పోయి ఊడ్చేవా? ఎంత ధన్యత తెలుసా? పరలోక రాజ్యంలో నువ్వు ఊడ్చావు. తెలుస్తుంది కదా. ఈ మనకు అబ్బో ఫ్యాన్లు చూసావా? మందిరం ఎలా ఉంది? మరి మీకోసం దైవజనులు ప్రార్థన చేస్తున్నారే, వాళ్ళ యొక్క స్థితి లేని గమనించారా? వాళ్ళు ఎలా తింటున్నారు, ఎలా బ్రతుకుతున్నారు, ఎలా జీవిస్తున్నారు? ఏ రోజు నువ్వు ఆలోచించావా? ఏమొద్దు. ఏదైనా మాట అంటే మాత్రము, మన పొలాన్ని తన లేదా నేను బాగుంది. ఏందది? నువ్వు మాత్రం దైవజనుడు కాదమ్మా, దేవుని. ఏం స్తోత్రం చేద్దాం? ఏ సేవకుడు వచ్చి తెగించే వస్తాడు అంటే చచ్చిన వాడుగా వస్తాడు. యేసు ప్రభుని యొక్క సిలువను తీసుకుని ఎలాగైతే చేశాడో ఏ సేవకుడు కూడా అదే. తెలుస్తుందా? ఎలా ఉంటాడు? ఇంటిని, బిడ్డను, కుటుంబాన్ని, దేశాల్ని, ప్రాంతాన్ని వదిలిపెట్టి దేవుని సువార్త ప్రకటించేది ఎందుకు? ఆ సమయంలో ఎన్నో మాటలన్నా, ఎన్ని దూషించినా కానీ మింగుకొని పోతాడు, తట్టుకొని పోతాడు, సిలువను చూసిపోతాడు. అతను నిజమైనటువంటి దైవజనుడు. పరిచర్య చేయడం మనం నేర్చుకోవాలి. ఏ సంఘం ఎక్కడ కూడా అయినా కూడా మనం చేతనంత వరకు. ఇంకొక బ్యాచ్ ఉంటారు, వీళ్ళు పని చేస్తారు, "ఏ, అది బాగూడదు, అది మన పని కాదు, మనం చేయకూడదు." ఏ పని అయితే మన దేవునికి ఆశీర్వాదం కావాలా? మనకి ఇద్దరు దేవుళ్ళు ఉన్నారా? ఒక్క దేవుడే. నువ్వు ఆరాధిస్తా దేవుడు, నేను ఆరాధిస్తా దేవుడు. అర్థమవుతుందన్నమాట. చిన్నవాడు పరిచర్య చేస్తున్నాడు దేవుని సన్నిధిలో. చిన్నవాడు బాలుడు పరిచర్య చేస్తున్నాడు. ఏ రోజున పరిచర్య చేసావా? నీ బిడ్డలు చెప్పావా? రే అక్కడ ప్రై, అరే మా దైవజనుడికి సహాయం చేయరా, మందిరం ఏమైనా పని ఉంటే చూడుకోరా, అరే కోటాలు జరుగుతున్నాయిరా, అక్కడ ఏదైనా పని చేయరా, ఈ పుణ్యమైన కట్టుకుని ఏ రోజు చెప్పం. అక్కడ ఏదైనా తిరణాలు కానీ లేదా ఏదైనా సర్కస్ ఏదైనా డ్యాన్స్ ప్రోగ్రాం పెడితే మాత్రము ముందు తల్లిదండ్రులు పోయి అడుగుతాం. మరి బాగా మనసు పొందుకు, మరి బాగా తీసుకుని మనమే కొడుకులు కుమార్తెలు బాగా ఏం చేస్తారు? కానీ సమూయేలు పరిచర్య నేర్చుకున్నాడు. లోక సంబంధం కాదు. ఏలే కూడా ఎంత దుర్మార్గులైన కూడా, వస్తున్న స్త్రీలతో వాళ్ళతో ఏం చేసినా, వస్తున్న స్త్రీలతో పాపం చేస్తున్నా కూడా అప్పలేదే, నేర్చుకోలేదే, పరిచర్య చేయడం నేర్చుకున్నాడు. అందుకని ఆయన మనుషుల దయను దేవుని దయను వదిలించిన కారణం అంటే ఇదే. గమనించండి, పరిచర్య చాలా ప్రాముఖ్యమైనది. అది దేవుడు పని చేస్తున్నట్టు ఫీలింగ్ రావాలి. అంతేనా? నెక్స్ట్ మూడో మాట.